ఈరోజు దేశవ్యాప్త కార్మిక సమ్మెలో భాగంగా మేడ్చల్ పట్టణంలో బస్టాండ్ దగ్గర నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ప్రదర్శన నిర్వహించాం. సమ్మె చాలా జయప్రదంగా జరుగుతుంది. అన్ని తరగతుల కార్మికులు సమ్మెలో పాల్గొంటున్నారు. మోడీ కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ సమ్మె జరుగుతోంది. మోడీ ఇప్పటికైనా ఈ సమ్మెని చూసి తన విధానాలు మార్చుకోవాలి, కార్మికులకి అనుకూలంగా విధానాలు మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మోడీ ఏదైతే కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు కోళ్లు తీసుకొచ్చాడో ఆ కోళ్లను వెంటనే రద్దు చేయాలనేది ప్రధానమైన డిమాండ్ ఇలా సమ్మెలో ఉంది. ఆ ఆ డిమాండ్ ని నెరవేర్చాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లాగే కనీస వేతనం కార్మికులకి ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఆక్ట్రాయ్ ఫార్ములా చెప్తోంది, దాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతులలో విచ్చలవిడిగా పర్మనెంట్ నేచర్ ఉన్న పనులలో కూడా నియమిస్తున్నారు. అది దానికి రద్దు చేయాలని చెప్పేసి మొత్తం కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ సిస్టమ్ ని ఎత్తేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కూడబలుక్కొని ఎనిమిది గంటల పని విధానం ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసి ఇవాళ తెలంగాణలో రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకొచ్చారు. పది గంటలు కార్మికులు పనిచేయాలని చెప్పేసి తీసుకొచ్చారు. ఇది చాలా తీవ్రమైన దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాం. అలాగే కేంద్రాలు కూడా అట్లాంటి ఆలోచన చేస్తున్నారు, పన్నెండు గంటల పని దినం కావాలని చెప్పేసి. ఇప్పటికే ఇన్ఫోసిస్, నారాయణమూర్తి ఇట్లాంటి కార్పొరేట్ శక్తులు పన్నెండు గంటలు పనిచేయాలి కార్మికులు, దేశం నష్టపోతుందని చెప్పేసి ఆ చెప్తున్నారు. ఇది దేశం నష్టపోడు కాదు, పెట్టుబడిదారుల యొక్క బొజ్జలు నింపడానికి ఇలా పని గంటలు పెంచుతున్నారు. ఇది చాలా తీవ్రమైన చర్యగా మేము భావిస్తున్నాం. రెండు వందల ఎనభై రెండు జీవో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది, వెంటనే రద్దు చేసి యథావిధిగా ఎనిమిది గంటల పనిదినం అమలు చేయాలని చెప్తున్నాం. ఈ డిమాండ్లన్నింటి మీద ఇవాళ సమ్మె జరుగుతుంది. ఈ నెరవేర్చకపోతే భవిష్యత్తులో ఇంక అన్ని శక్తులు కూడా కలిపి తీవ్రమైన పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.